SHOAP ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఈ ఛానల్ ద్వారా నాకు నచ్చిన పుస్తకం అనే శీర్షికను ప్రారంభించారు. దాంట్లో భాగంగా ఇవాళ నేను ఒక పుస్తకాన్ని గురించి చెప్తాను. ఇది సాహిత్యంలో జంతుజాలం అనే పుస్తకం. దీన్ని ఎంఎస్ శాస్త్రి గారు రచించారు పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో, అంటే ఇప్పటికి అరవై సంవత్సరాల క్రితం. అయితే ఇది దాదాపు అందుబాటులో లేకుండా పోయింది, ఎక్కడో గ్రంథాలయాల్లో తప్ప. దాన్ని పదిలంగా పదిలిపరిచినటువంటి వారు మనసు ఫౌండేషన్ వారు. ఆ పుస్తకానికి నవీకరణ చేసినటువంటిది గుంటూరులో ఉండే నేను, మా బృందం. ఇప్పుడు ఇందులో ఇరవై జంతువుల గురించి ఇరవై అధ్యాయాలుగా చెప్పారు. మొదటిగా ఏనుగుని గురించి ఆయన చెప్పిన మాటలు విందాం. ఏనుగు మాతృదేవత తన బిడ్డకు ఉగ్గుపాలతోనే ఏనుగును పరిచయం చేస్తున్నది. బిడ్డకు ఉగ్గు పట్టగానే జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం, గుర్రాలు తిన్న గుగ్గిళ్ళు జీర్ణం, ఏనుగు తిన్న వెలక్కాయలు జీర్ణం, ఏనుగంత సత్తువిచ్చి గుర్రమంత పొరుగిచ్చి కాచి రక్షించుమని దైవాన్ని కోరుకుంటుంది అమ్మ. ఉగ్గుపాలతో జీర్ణించుకున్న బిడ్డ పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఏనుగును గురించి ఆడుకోవటంలోనూ పాడుకోవటంలోనూ ఆశ్చర్యమేమున్నది? ఏనుగొచ్చిందేనుగు, మా ఊరొచ్చిందేనుగు, మంచినీళ్లు తాగిందేనుగు అంటూ ఈ విధంగా ఏనుగు చేసిన చేష్టలను ఎంతో ఆనందంతో ముచ్చటించుకుంటారు పసిపాపలు. చిన్నపిల్లలు కొంతమంది చిన్నారి మాటలతో కవిత్వం కట్టి ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు అని చెప్పి దాని ఆకారం వర్ణిస్తారు. కాస్తంత స్థూలకాయలు దారెంట పోతూ ఉంటే ఏనుగు గున్నలాగా ఉన్నాడ్రా అని పర్యాచకం చేస్తారు. ఏనుగు ఆకృతి చాలా ఘనమైంది. శరీరమే కాదు, దాని గుణాలు కూడా ఘనమైనవే. ఏనుగు ఘనత ఒక విధమైంది మాత్రమే కాదు, దాని విలువ ఇంతటిది అని చెప్పతరం కాదు. అందుకనే ఏనుగు చచ్చి వెయ్యి బ్రతికి వెయ్యి అంటారు. మన దేశంలో ఏనుగు ప్రాముఖ్యత పురాణకాలం నుంచి వస్తున్నది. విశ్వామిత్రుడు యాగం తలపెట్టి హరిశ్చంద్రుడి వద్దకు వచ్చి ద్రవ్య సహాయం కోరాడు.
ఎంత కావాలో కోరుకో అన్నాడు చక్రవర్తి. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా కోరుకున్నాడు. ఒక ఏనుగు మీద ఎక్కి నుంచొని వజ్రం పైకి విసిరితే ఎంత ఎత్తుకు ఎగురుతుందో అంత ధనం కావాలి అన్నాడు. భాగవతంలో గజేంద్ర మోక్షం కథ, వినాయకుడికి ఏనుగు తలకాయ తెచ్చి తగిలించిన కథ అందరికీ తెలిసినవే. రెండు వైపులా రెండు ఏనుగులు తొండములతో పూలదండలు పట్టుకు నుంచొని ఉండగా కనబడే లక్ష్మీదేవిని గజలక్ష్మి అంటారు. ఇంద్రజాలంలో గజకర్ణ, గోకర్ణ విద్యలు అనేవి ఉన్నాయి. గొప్పతనం తెలుపవలసిన ప్రతి సందర్భంలోనూ గజ శబ్దం వినియోగపడుతూనే ఉంది. చూడండి, గజ ఈతగాడు, గజ దొంగ, గజనిమ్మ ఇలాంటి మాటలు. అంతేకాదు, ఏనుగు పోలికకు సంబంధించిన మాటలు మరికొన్ని ఉన్నాయి. గజకర్ణము, గజగమన, గజదంతము, గజయాన, గజాననుడు మొదలైనవి. ఒకానొక విద్యలో ఘనత సంపాదించిన ప్రవీణుణ్ణి దిగ్గజం అని పిలుస్తారు. మన సారస్వతంలో అష్ట దిగ్గజాలున్నట్లు విశదమవుతున్నది. అటువంటి అష్టదిగ్గజాలలో ఒకడు అల్లసాని పెద్దన. తనకు ప్రభువు పోషకుడు అయిన శ్రీకృష్ణదేవరాయలు నిర్యాణం చెందినప్పుడు ఆయన తనకు చేసిన గౌరవాన్ని ఇలా చెప్పుకున్నాడు. ఎదురైనచో తన మదకరీంద్రము నిల్పి కేలూతయసగి ఎక్కించుకొనయే. ఈ సందర్భంలో కవులను గురించి ఒక మాట చెప్పాలి. పూర్వకాలమందు ఈనాడు కూడా గజారోహణోత్సవం చేసి కవికుమారులను సన్మానించటం జరుగుతూనే ఉంది. కవికి జీవితంలో ఇంతకంటే గొప్ప గౌరవం ఉండబోదు. కొంతమంది వ్యక్తులు ఎవరేమనుకున్నా నాకేం కొదవా అన్నట్టుగా వ్యవహరిస్తారు. అనగా ఒకరి లక్ష్యం వారికి లేదన్నమాట. వాళ్ళు లోకులను గురించి ఏనుగు పోతుంటే కుక్కలు మొరుగుతుంటాయి అనుకుంటారు. ముఖ్యంగా రాజకీయ రంగంలో ఇలా ఉదాసీనంగా ఉంటే కానీ వారికి క్షణం గడవదు. కరిమింగిన వెలగపండు అన్నాడు సుమతి శతకర్త. ఇది చాలా విచిత్ర విషయం. ఏనుగు వెలగపళ్ళు మింగివేస్తుంది. మింగినవి మింగినట్టే ఉంటాయి, చెక్కు చెదరక. లోపల చూస్తే గుజ్జు మట్టుకు మాయమై ఉంటుంది. ఆలోచించి చూడగా ఇది నిజానికి ఇంద్రజాలమా అనిపిస్తుంది.
అయితే బ్రహ్మాండమైన ఏనుగు ఎక్కడా? దాని ఆకలి తీర్చడానికి చిన్న చిన్న వెలక్కాయలు ఎక్కడా? అందుకనే ఏనుగుకి వెలక్కాయలు లోటలోట అనే సామెత పుట్టింది. ఇది ఏనుగు ఆకలికి సంబంధించిన సామెత. అలాగే ఏనుగు దాహం విషయంలో కూడా ఒక సామెత ఉంది. అదే ఏనుగు దాహానికి చూరు నీళ్ళ అనేది. ఏనుగు ఆకలిని గురించి దాహాన్ని గురించి ఇలా చెప్పుకుంటూ ఉండగా దాని పెంపకం విషయం కూడా కష్టసాధ్యం అనే సంగతి రుజువు చేయటానికి ఒక సామెత ఉంది. ఏనుగుకు ఒక సీమ, గుర్రానికి ఒక ఊరు, బర్రెకు ఒక బానిస ఉండాలట. ప్రకృతిలో ఏనుగుకు సింహానికి మధ్య సంబంధం ఉన్నది. ఏనుగు కన్ను మూస్తే సింహం కల్లో కనపడుతుందట. సింహస్వప్నం వస్తుందనే భయం చేతనే అది ఎన్నడూ నిద్రపోదని ఒక నమ్మిక. మరొకటి ఏమిటంటే సింహం ఏనుగు పైన ఉరికి దాని కుంభస్థలమే ఆరగిస్తుందట. దీన్ని బట్టే పౌరుషవంతులు సామాన్యంగా కొడితే ఏనుగు కుంభస్థలమే కొట్టాలి అని అంటూ ఉండటం కద్దు. ఏనుగు తినే తిండి అలాంటిదే, దానికి తగినట్టు అది చేసే పని అలాంటిదే. దీన్నే ఏనుగు మేత, ఏనుగు మోత అంటారు. బ్రహ్మాండమైన ఏనుగుకు కంటికి కనపడిన చిన్న దోమకు కలిపి సామరస్యం తెలిపే సందర్భాలు కూడా ఉన్నాయి. ఏనుగు కాలు విరగటం, దోమకి రెక్క విరగటం ఒకటే. నిజానికి ఏనుగెక్కడా, దోమ ఎక్కడా? దీన్ని బట్టే వ్యత్యాసం నిరూపించవలసి వచ్చినప్పుడు హస్తి మశకాంతరం అనే జాతీయం అమల్లోకి వచ్చింది. రాయలవారి కాలంలో భట్టుమూర్తి ఒక సమస్య ఇచ్చాడు. కుంజరయూధంబు దోమ కుత్తుకజొచ్చన్ అని. కుంజరయూధంబు దోమ కుత్తుకజొచ్చన్. దీన్ని తెనాలి రామకృష్ణుడు చమత్కారంగా ఇలా పూరించి బహుమతి పొందాడు. రంజన చెడి పాండవులు అరిభంజనులై విరటుగొల్వ పాల్పడిరి అకటా సంజయ విధినేమందును కుంజరయూథంబు దోమ కుత్తుకజొచ్చన్. అంటే ఏనుగు దోమ ముక్కులో దూరింది అంటాడు. ఇటువంటిదే మరొక సమస్య కూడా వాడుకలో ఉంటున్నది.
ఎలుకలు తమ కలుగులోనికి ఏనుగు నీడ్చెన్ అనేది ఈ సమస్య. ఇది చదరంగపు ఆటకు సంబంధించింది. దీన్ని ఏ కవి ఎలా పూర్తి చేశాడో చూడండి. ఇలలో ఇద్దరు రాజులు మలయుచు చదరంగమాడి మాపటి వేళన్ బలమెత్తి కట్టమరచిన ఎలుకలు తమ కలుగులోనికి ఏనుగు నీడ్చెన్. మహాగజ పలాయంతే మసకానాంతుకాగతి అని ఒక సంస్కృత లోకోక్తి. అంటే గొప్ప గొప్ప ఏనుగులే పారిపోతూ ఉంటే ఇక దోమల మాట చెప్పేదేమిటి అని భావం. ఈ సందర్భంలోనే అడిదం సూరకవి చెప్పిన పద్యం ఒకటి చూద్దాం. సామజము చెరకు మేసిన దోమలు పదివేలు చేరి త్రోలంగలవా, గ్రామపతి తగవు తప్పిన గ్రామములో నున్నవారు కాదనగలరా. ఇంకా మళ్ళీ మనిషితో పోలుస్తూ పిల్లలకు కళ్ళు చిన్నవిగా ఉంటే ఏనుగు కళ్ళు అంటారు. స్త్రీలు ఏడేళ్లకి గర్భం ధరించినట్లయితే ఏనుగు కాన్పు అంటారు. ఏనుగు ఏడేళ్లకు ఒకసారి చూలు కట్టడమే ఈ పోలికకు కారణమై ఉండవచ్చు. ఎవళ్ళైనా తమ తాహతు మించి సంచరిస్తే ఏంటోయ్ ఏనుగు వేషం గాడిద కూతాను అని మందలిస్తారు. కవిత్వంలో గజగమనాన్ని గురించి చెప్పవలసి వచ్చినప్పుడు మత్తేభ వృత్తం పేర్కొనాలి. మచ్చుకి గజేంద్ర మోక్షం నుంచి అల వైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబుదాపల మందార వనాంతరమృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగునాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన గుయ్యాలించి సంరంభియై. ఘనమైన ఏనుగు నామాంతరాలలో కొన్ని ఇవి: గజము, కుంజరము, సామజము, కరి, హస్తి, ఇభము, మత్తేభం, దంతావలము, ద్విరథము, వారణము, అనేకపము, ద్విపము, నాగము, పద్మి, మత్తగజము, స్తంభేరము. ఇంతటి బ్రహ్మాండ ఏనుగు మావటివాడు ఉపయోగించే మూరెడు అంకురానికి లొంగిపోతుంది. అదేం చిత్రమో! అందుకనే ఎక్కినవాడికి ఏనుగు లొజ్జు అనే సామెత ఏర్పడింది. దీన్నే ఒక పూర్వకవి చాటుగా చెప్పాడిలా: అంకుశంబెంత వశమగు హస్తి ఎంత, వజ్రమెంత భిన్నమగు పర్వమదెంత, ఉపమెంత తొలగి పారు తిమిరమెంత, వెలయునది తేజమే కాని బలుపు కాదు.
దీన్నే భాస్కర శతకర్త కూడా ఇలా చెప్పాడు. చక్కదలంపగా విధివశంబున అల్పుని చేతనైన తా చిక్కి అవస్థలంబొరలు చెప్పగరాని మహాబలాఢ్యుడున్ మిక్కిలి సత్వ సంపదగల మీరిన గంధగజంబు మావటీడెక్కి అదల్చి కొట్టి కుదియించిన నుండదా యోర్చి భాస్కరా. హస్తి అనగానే కాళహస్తి జ్ఞాపకానికి వస్తుంది. కాళహస్తి గాథ శివభక్తిపరురాలైన ఏనుగుని గురించి అతి రమ్యంగా విశదీకరిస్తుంది. అయితే హస్తినాపురానికి ఏనుగుకు ఏమి సంబంధం లేదనే చెప్పాలి. అది హస్తి అనే వ్యక్తి పేరిట నిర్మించబడింది. వల్లీ కళ్యాణంలో విఘ్నేశ్వరుడు ఒక భయంకరమైన ఏనుగు ఆకారం దాలుస్తాడు. శ్రీకృష్ణ బలరాములను పరిమార్చటానికి కువలయాపీడనం అనే ఏనుగును వదిలాడు కంసుడు. ధర్మరాజు అంతటి వాడు అబద్ధమాడిన ఘట్టం మహాభారతంలో ఉంది. అశ్వత్థామ హతః కుంజరః అనే వాక్యం వింతగొలిపే ఈ ఇతిహాసాన్ని వెల్లడిస్తుంది. ఏనుగురి గురించి అరవంలోనూ కొన్ని చిత్రమైన సామెతలు ఉన్నాయి.
డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
అందులో మదపుటేనుగుల మదం అణచటానికి ఒక ప్రక్రియ పేర్కొనబడుతుంది. అరటి దవ్వ పెడితే మదపుటేనుగులో మదం అణిగిపోతుంది అంటారు. అలాగే తోటకూర తింటే మనుషులు మదం, వేడి, మోహం మొదలైనవి ఉపశమిస్తాయి అంటారు. ఏనుగు పడుకున్న గుర్రం అంత ఎత్తు, మెట్టన ఉన్న ఏనుగే, పల్లాన ఉన్న ఏనుగే. ఏనుగులు తినేవాడికి పినుగులు పిండి వంట వస్తువు. ఏనుగుల పోట్లాటకు ఏట్రంత రాయబారం. వెయ్యి వరహాలు పెట్టి ఏనుగుని కొనుక్కొని అరవీసం అంకుశానికి పాలుమాలునా.
ఏనుగుని తెచ్చి ఏకుల బుట్టలో ఉంచి అది తన నెత్తిన పెట్టి నిన్ను ఎత్తుకోమన్నాడట. ఏనుగునెక్కినవాడు కుక్క కూతకు జడియాడు. గీర్వాణ సాహిత్యంలోనూ కొన్ని లోకోక్తులు ఉన్నాయి. పెద్ద వస్తువును జార విడుచుకొని చిన్న వస్తువు కోసం గ్రుద్దులాడుకునేవారిని విక్రీతే కరిణి కిమంకుశే వివాద అని మందలిస్తారు. ఏనుగును అమ్మివేసిన పిమ్మట అంకుశం కోసం దెబ్బలాడుకోవటం ఎందుకు? చెవులు దొరికినవాడు చేటలా ఉందంటారు ఏనుగును చూసి. మన దేశంలో పడమటి కనుమల ప్రాంతంలో ఏనుగులు విస్తారం. ఆనై అంటే ఏనుగు, మలై అనగా కొండ. ఏనుగులు ఎక్కువ గల కొండలు కనుక ఆ ప్రాంతానికి ఆనై మలై అని వాడుక వచ్చింది. వంగదేశంలో నవకుంజరం అనే గొప్ప ఉత్సవం జరుగుతుంది. అక్కడ తొమ్మిది మంది కలిసి ఏనుగు స్వరూపం వచ్చేటట్లు ఒక చిత్రమైన బంధం వేస్తారు. ఇప్పుడు ముంబై దగ్గర ఉన్న ఎలిఫెంటా అనేది ఒక ద్వీపం. ఈ ద్వీపానికి దక్షిణ తీరాన బ్రహ్మాండమైన ఏనుగు యొక్క శిలాప్రతిమ ఉండటం చేత పోర్చుగీసు వారు దీన్ని ఎలిఫెంటా అని పేరు పెట్టారు. అయితే పట్టం కట్టిన ఏనుగులే రణరంగమందు ప్రభువుల్ని పరిమార్చిన ఘట్టాలు చరిత్ర తిరగవేస్తే వందలు వేలు కనపడతాయి. మచ్చుకి అలెగ్జాండర్కి పురుషోత్తముడికి జరిగిన యుద్ధంలో పురుషోత్తముడు ఏనుగుల మీద ఎత్తి వెళ్ళాడు. గ్రీకులు ఆ ఏనుగుల్ని బాణాలతో కొట్టారు. వాటి కాళ్ళు గొడ్డళ్లతో నరికివేశారు. గందరగోళం బయలుదేరింది. ఏనుగులు కంగారెత్తింది. అవి స్వపరాపేక్షం లే భేదం లేకుండా తొక్కిపారేశాయి. పురుషోత్తముడి సైనికులు చల్లా చెదరైపోయారు. అతనికి ఓటమి కలిగింది. ఇలానే ఏడు వందల పన్నెండు క్రీస్తు పూర్వం రాజా దహీర్ అనే హిందూ రాజుకి అరబ్బీ నాయకుడు మీర్ ఖాసింకి మధ్యన చెలరేగిన యుద్ధంలో అరబ్బులు నాఫ్తా పూసిన బాణాలు వదిలేటప్పటికీ రాజా దహీర్ ఏనుగులు భరించలేక పరిగెత్తాయి. ఆ సందట్లో రాజా సైన్యము పలాయనం అయింది. అరబ్బులకి విజయం చేకూరింది. ఇలా అనేక సంఘటనలు ఉన్నాయి. పురాణ కాలమందు ఏనుగులను క్రూర చర్యలు ఆచరించడానికి వినియోగించేవారని తెలుస్తుంది. తండ్రిని ధిక్కరించిన ప్రహ్లాదుణ్ణి ఏనుగుల చేత తొక్కించినట్లు భాగవతమే చెబుతుంది. ఒకప్పుడు కోపగించి రాయలవారు కూడా తెనాలి రాముడికి ఏనుగుల కింద వేసి తొక్కించే శిక్ష విధించారు. అయితే అతడు యుక్తిపరుడు కనుక ఈ శిక్ష తప్పించుకోగలిగాడు.
ఏనుగుల చేత తొక్కించటం, ఏనుగులను పడవేసి చంపించటం, ఇలాంటి క్రూర శిక్షలు విజయనగర రాజుల కాలంలోనే కాదు, కొందరు మొఘల్ చక్రవర్తులు, సింహళ రాజుల చేత కూడా విధించబడుతుండేవి. తెల్ల ఏనుగు అంటే అచ్చు మల్లెపువ్వు తెలుపులో ఉండదు, చలవ చెయ్యని ఖద్దరు పంచె తెలుపుగా ఉంటుంది. అంటే మామూలు ఏనుగుల కంటే ఒక రవ్వ తెలుపుగా ఉంటుంది. తల మీద తోక మీద అక్కడక్కడ కొన్ని తెల్ల వెంట్రుకలు కూడా ఉండొచ్చు. తెల్ల ఏనుగును ఉంచుకునే హక్కు ఒక రాజుకే ఉంది. పౌరుడెవడు అట్టి దాన్ని ఉంచుకోకూడదు. ఎవరికైనా అలాంటిది లభిస్తే దాన్ని రాజుకు సమర్పించేసి వేయాలి. అలా చేయకుంటే రాజే దాన్ని బలవంతంగా తీసుకొని పోతాడు. దేశమంతటా పండగ చేసుకునేవారు రాజవంశంలోని వారు, శ్రీమంతులు సంగీత కచేరీలు జరిపించి ఆనందించేవారు. సామాన్య ప్రజలు తమ తమ గృహాలను రమ్యంగా అలంకరించుకొని పతాకాలు ఎగరేసుకొని ప్రమోదంగా కాలం గడిపేవారు. పట్నమంతటా ఆ రాత్రి దీపావళి జరిగి దేదీప్యమానంగా ప్రకాశించేది. ఏనుగు నిద్రపోవటానికి ఇష్టం చూపితే దానికి జోలపాటలు పాడి నిద్రపుచ్చాలి. అది ఉత్సాహంగా కనపడితే భోగం కన్యలు ఆటపాటల చేత గజరాజుని ఆనందింపచేయాలి. అది ఆకలి ఉంటే ఆ దేశంలో వండే మధురాతి మధురాలైన ఫలాలు దానికి ఆరగింపు చేయాలి. ఏనుగులను బహుమతి చేయటం ఆ కాలముందు చాలా గొప్పగా ఉండేది. అయితే నిజానికి ప్రభువు ఎవరికైనా ఒక ఏనుగుని బహుమతి చేశాడంటే అది వాడికి మేలు కోసం కాదు, వాడి అంతానికే. కనుక ఇది పైకి బహుమతిగా కనపడినప్పటికీ బహుమతి కాదు, శిక్ష. ఏమి ఏనుగును స్వీకరించి భరించడం ఎవళ్ళ తరం అవుతుంది? ఏనుగును, అందులోనూ తెల్ల ఏనుగును భరించేవాడు ఎంతటివాడై ఉండాలి? కాబట్టి ప్రభువు ఎవరినైనా శిక్షించాలంటే పైకి బహుమతిగా ఆగుపించేటట్లు ఒక ఏనుగుని ఇచ్చేవాడు. మన శతకవాంగ్మయం నుండి ఏనుగుని గురించిన కొన్ని మచ్చు తునకలు. తక్కువ తరగతి గల నరుడెక్కువ ఎగువానిగాంచి ఏడ్చుచునుండున్, చక్కగా కరి విధింజన కుక్కలుగని మొరుగకున్నే గువ్వల చెన్నా. పంది పిల్లలను పది పదియునైదింటిని కుంజరంబునను కొదమనొకటి ఉత్తమ పురుషుడొక్కడు చాలడా విశ్వదాభిరామ వినురవేమ. మరో పద్యం వేమన గారిదే. సుతుల చేత పుణ్య సుఖము పొందుదమని మనుజుడుండు కర్మమతము దగిలి ఏనుగు పడియున్న నెత్తునా మశకంబు దోమ ఎత్తగలదా విశ్వదాభిరామ వినురవేమ. మరో చమత్కార పద్యం. ఏనుగంతటి బ్రహ్మాండ జంతువును ధిక్కరించే దోమ డంబాలు చూడండి.
పరగగ నాలుగు పాదములు బాగగు తొండము ఘుంకృతంబు మాకిరువురకున్ సమంబౌ. మరి ఎక్కువ యొక్కటి పక్షయుగ్మ ఖేచరుడను నాకు సామ్యమొక సామజమా అని దోమ పల్కునట్లరయ మహానుభావులను అల్పుడు నోరి కొలందులాడెడిన్. ఇట్లా తిరుపతి వెంకటేశ్వర కవులు అన్నారు. ఏనుగు నెక్కినాము ధరణీంద్రులు మ్రొక్కగా నెక్కినాము. ఈ విధంగా కవీశ్వరులను పండితులను ఏనుగెక్కించే సంతోషపెట్టిన సందర్భాల్లోనే కావ్యాలు విద్యలు ప్రకాశించాయి. ఏనుగును గురించి ప్రస్తావించినప్పుడు ఎవరికైనా ఫిలిం స్టార్ సాబు చిత్రగాథ వెంటనే స్ఫురిస్తుంది. సాబుకు చిన్నప్పుడే తల్లిదండ్రులు పోయారు. వీధుల వెంట తిరుగులాడుతున్న సాయేబును బ్రిటిష్ కంపెనీ డైరెక్టర్ చూసి తన వెంట తీసుకువెళ్ళి అతనితో నేర్పి ఒక సినిమా హీరోగా తయారు చేశాడు. ఏనుగు అంత బ్రహ్మాండమైన జంతువు అయినప్పటికీ అద్భుత అచ్చరువు కొలిపే గరడీలెన్నో ప్రదర్శించగలదు. ఇలా ఏనుగుని గురించి అన్ని ముఖ్య విషయాలను అరవై సంవత్సరాల నాడు ఆ గ్రంథకర్త రాయగా, ఇప్పుడు దానికి రంగురంగుల బొమ్మలను చేకూర్చి చాలా కష్టంతో తయారు చేయగలిగారు. ఈ పుస్తకం ఉచితంగా మా వెబ్సైట్లో దొరుకుతుంది. దాని వివరాలు చూడండి. వచ్చే భాగంలో కుక్క గురించి కూడా చెప్పుకుందాం. ఇవాళ భారతదేశంలో సుప్రీంకోర్టులో కుక్క మనుషుల్ని హింసిస్తుంటే వాటిని పెంచే వాళ్ళకి ఏం చేయాలి, జరిమానా వేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు న్యాయస్థానం తీర్పు చెప్తుంది. ఆ కుక్కలను గురించి వాటి బాగోగులను గురించి వచ్చే సందర్భంలో విభాగంలో చెప్పుకుందాం. సెలవు.